పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
సో మొన్నటి వరకు సీనియర్ జర్నలిస్ట్ మూర్తి గారు, సో ఈ ఆ మధ్య కాలంలో యాక్టర్ మూర్తి గారు ఒక్కసారిగా మళ్ళీ టర్న్ అయిపోయారు డైరెక్టర్ మూర్తి గారు. ఏంటి ఇన్ని షేడ్స్ ఉన్నాయి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇన్ని షేడ్స్ చూపిస్తున్నారు మాకు? <laughs> ఎనీ స్పెసిఫిక్ రీజన్?
అట్లా ఏం లేదు నాకు నాకు జర్న అలా ఏం లేదు. అంటే జర్నలిజం ఇంట్రెస్ట్, జర్నలిస్టే కావాలనుకున్నా చదువుకునే రోజుల్లో జర్నలిస్ట్నే అయ్యా.
ఓకే,
బట్ నేను పెరిగింది గోదావరి జిల్లాలో కాబట్టి సినిమా ఇన్ఫ్లుయెన్స్, నాటకం, ఆ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది. నేను కాలేజీలో కూడా నాటకాలు వేసా. మా తెలుగు లెక్చరర్, ప్రముఖ కవి విమర్శకుడు అద్దేపల్లి రామ్మోహన్ రావు, ఆయన శిష్యుడు నేను. సో ఆయన నేతృత్వంలో కొన్ని నాటకాలు నాటకాలు అన్నీ వేసేవాళ్ళం. ప్లస్ నేను చిరంజీవి గారి ఫ్యాన్స్ కీ మెంబర్ని కాకినాడలో.
మీరు కూడా? ఓ
యా తెలుసా చిరంజీవి గారికి తెలుసు, మన టీజర్ ఆయనే లాంచ్ చేశారు.
ఓకే.
సో ఆ సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఎప్పటి నుంచో. బట్ సీరియస్గా జర్నలిజం పర్సూ చేశాను. అనుకోకుండా ఆ ప్లేబ్యాక్ అనే సినిమాలో నన్ను యాక్ట్ చేయమని జక్కారి ప్రసాద్ గారు, సుకుమార్ గారు క్లోజ్ ఫ్రెండ్, వారు అడిగారు. సో అనుకోకుండా యాక్సిడెంటల్గా యాక్ట్ చేయాల్సి వచ్చింది.
ఇబ్బంది అనిపించిందా ఫస్ట్ టైం యాక్ట్ చేసేటప్పుడు? చాలా ఈజీగానే చేసేసారు.
ఏం లేదు, అంటే పని కట్టుకునే ఏదో యాక్ట్ చేద్దాం కెమెరా ముందు ఉన్నా అనే ఫీల్ నాకు రాలేదు. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కెమెరా ముందే ఉన్నాగా, అది స్మాల్ స్క్రీనో బిగ్ స్క్రీనో తెలీదు. సో అంత నేను నర్వస్ ఫీల్ అవ్వాలి. నేను ఎలా ఉండాలో అలాగే ఉండాలి అనేది ఆయన ఉద్దేశం కూడా. అదర్వైజ్ ఆయన ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ క్యారెక్టర్ మీద డౌట్ వచ్చేస్తుంది. సో అండ్ సో క్యారెక్టర్ అజయ్ లేకపోతే ఇలా ఎవరినైనా తీసుకుంటే ముందు నుంచి నెగిటివ్ థాట్స్ వస్తాయి, ఆ డౌట్ రాకూడదు కాబట్టి నన్ను అడిగారు. ఆయన ఏమన్నారంటే, ఒకవేళ నేను ఎవరినైనా ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకున్నా మీ వీడియోలు చూపించాలి, ఇలా ఉండాలి జర్నలిస్ట్ అని, సో మీరే చేస్తే బాగుంటుంది కదా అని కన్విన్స్ చేశారు.
ఓకే.
అందుకని యాక్ట్ చేశా.
సో అప్పుడున్న అప్పుడు వచ్చిన జర్నలిస్టులలో ఫస్ట్ టైం యాక్ట్ చేయడం కూడా మీరే.
Yeah
You are the first person, ఎవరు యాక్ట్ చేయలేదు.
ఆల్మోస్ట్ అయి ఉండొచ్చు.
మేబీ ఇన్ కేస్ నేను ఫ్యూచర్లో ఏమైనా డైరెక్ట్ చేస్తే ఒక జర్నలిస్ట్ రోలే ఇస్తాను మీకు.
వావ్, మీ మీకుందా అది డైరెక్షన్ చేయాలని?
ఉంది ఉంది ఆర్నబ్ గోస్వామి క్యారెక్టర్ ఇస్తాను మీకు.
చాలా ఉన్నాయా.
సో దానికి కూడా మీరు పెద్దగా ప్రిపేర్ అవ్వాల్సిన పని లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది అంతే.
యా, మనం ఎలా ఉంటే అలా ఉండవేనండి, ఎలా ఉంటే అలా ఉండవే. నచ్చడం నచ్చకపోవడం జనం ఇష్టం, బట్ మనం యాక్ట్ చేయడం రాదు. ఎలా ఉంటే అలా ఉండవే, సినిమాలైనా అంతే, నిజ జీవితంలో అయినా అంతే.
అంటే టు బి హానెస్ట్గా చెప్పండి, ఆయన ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఏమన్నా కొద్ది గొప్ప ఉందంటారా?
ఎవరిది?
లేక ఆర్నబ్ గోస్వామిది, లేకపోతే తెలుగులో మూర్తి అనే ఒక వ్యక్తి ఇక్కడ ఒక ఆర్నబ్ గోస్వామి అవ్వాలని ట్రై చేశారా?
నో నో లేదు, అంటే
ఒకనొక టైంలో మీ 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 లైవ్స్ మీ డిబేట్ చూసినప్పుడు తెలియకుండా ఆ ఫీలింగ్ వచ్చేది అక్కడక్కడ.
నో నో అంటే నేను నేను నైంటీ ఫైవ్ నుంచి జర్నలిజంలో ఉన్నా.
So Arnab Goswami N D T V, Times Now, ఆయన కూడా చాలా ఏళ్ళ నుంచి జర్నలిజంలో ఉన్నారు. బట్ మీకు తెహల్కా స్పై క్యామ్ సీక్రెట్ కెమెరాలు రాకముందే నేను విజయవాడ రిపోర్టింగ్లో కెమెరాని సీక్రెట్గా పెట్టి, కూరగాయల బుట్టలు ఉన్నాయనుకోండి, ఆ టమాటాలు, ఆ వంకాయలు, ఆ ఆనపకాయలు మధ్యలో కెమెరా పెట్టి నేను సీక్రెట్గా చాలా స్టింగ్ ఆపరేషన్ చేశాను.
ఓకే. ఓకే.
సో తెహల్కా అనేది ప్రప దే దేశంలో స్పై క్యామ్ అనే ఇష్యూతో వచ్చింది. స్పై క్యామ్ లేనప్పుడే నేను కెమెరాని సీక్రెట్గా పెట్టి చాలా స్టోరీలు చేశాను. సో నేను జర్నలిజంలోకి వచ్చినప్పుడే నేను ఏదో ఒకటి చేయాలనుకునేవాడిని. ఈటీవీలో ఉన్నప్పుడే నేను చాలా స్టింగ్ ఆపరేషన్లు చేశాను, చాలా డైనమిక్ జర్నలిజం చేశాను.
ఓకే.
మీకు ఓల్డ్ సిటీలో మత కల్లోలాలు జరిగి అవతల వర్గం ఇవతల వర్గం చనిపోతున్నప్పుడు నేను డెస్క్లో ఉన్నప్పుడు, రిపోర్టింగ్లో లేను, ఫీల్డ్లో. బట్ ఫీల్డ్లో ఉన్న రిపోర్టర్లు కూడా భయపడుతున్నారు, అక్కడికి రావద్దన్నారు. One forty four section, just ఆ చార్మినార్ ఎదురుగుండా ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి రిపోర్ట్ చేయాలి, లోపలికి వెళ్ళాం ఫీల్డ్లోకి, రానివ్వట్లేదు అనే పరిస్థితిలో నన్ను పంపించారు. సో నేను నా సీనియర్ కెమెరామెన్ అతను కొంచెం దూసుకెళ్ళేలాగా చేసి నాకు నేర్పి ఫీల్డ్కి వెళ్ళి దెబ్బలు తిని బుల్లెట్లు వస్తుంటే ఏడుగురు ఎంతమంది చనిపోయారు అప్పట్లో, అది మేము కవర్ చేసాం. అంటే నేను ఫీల్డ్లో అగ్రెసివ్గా ఉండేవాడిని, చాలా స్టోరీస్ చేశాను. పెద్ద పెద్ద ఎన్కౌంటర్లు కవరేజ్ చేయాలన్నా కూడా ధైర్యంగా వెళ్ళేవాళ్ళం. సునామీ వచ్చినప్పుడు నేను అండమాన్ నికోబార్ ఐలాండ్స్ వెళ్ళి చేశా. సునామీ ఈటీవీలో ఉన్నప్పుడు సునామీ వస్తే, సునామీ వచ్చిందని తెలిసిన వెంటనే ఫస్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోయాను నేను Andaman Nicobar Islands.
ఈటీవీలో ఉన్నప్పుడా? ఓకే.
Port Blair capital దగ్గర ఇంక మొత్తం అక్కడ ఉన్న దీవులన్నీ క్లోజ్, ఎలాంటి బోట్స్ వెళ్ళవు. ఆ పరిస్థితిలో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి టెలిఫోన్ ద్వారా లైవ్ చేసి, డైరెక్ట్ లైవ్ చేసే పరిస్థితి లేకపోతే అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ సెక్రటరీ ఒక తెలుగు ఆయన ఉన్నారు, ఆయన్ని పట్టుకొని ఒక త్రీ సీటర్ హెలికాప్టర్ అడిగి నేను, N D T V Vishnu Som, international channel B B C నుంచి ఒకరు, ముగ్గురికి ఇస్తే ఆయన రిపోర్ట్ చేస్తే నేను కెమెరా ఆపరేట్ చేయడం, నేను రిపోర్ట్ చేస్తే ఆమె కెమెరా ఆపరేట్ చేయడం. సో ఇతర దీవుల్లోకి వెళ్ళి మొత్తం ఆదిమ జాతి గిరిజనులు అందరూ కొట్టుకెళ్ళిపోయారు అనే పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ చేశారు. So Bombay terror attacks, Taj Kasab Bombay terror attack జరిగింది, నేను ఇమీడియట్గా వెళ్ళిపోయా ఫ్లైట్కి, అప్పుడు ఎన్టీవీలో ఉన్నా.
ఓకే.
సో సౌత్ ఇండియా నుంచి వెళ్ళి ఫస్ట్ రిపోర్టింగ్ చేసింది నేనే. అక్కడ ఒక బిల్డింగ్ మీద ఇజ్రాయిలీ నానీని కిడ్నాప్ చేశారు, బంధించేశారు. దానికి ప్యారలల్ బిల్డింగ్ ఏం లేదు, కింద నుంచి అందరు రిపోర్ట్ చేస్తున్నారు. బట్ దానికి ప్యారలల్గా బిల్డింగ్ చూస్తే ఒక సెంటరింగ్ బిల్డింగ్ ఒకటి ఉంది, బ్లూ టార్పాలిన్స్ కలిపేసి సర్వీరా కర్రలు వాటితో సెంటరింగ్ జరుగుతుంటుంది కదా. నేను కెమెరా నడుము కట్టుకొని ఆ సెంటరింగ్ బిల్డింగ్ అన్నీ ఎక్కి ప్యారలల్గా అక్కడి నుంచి రిపోర్ట్ చేశాను. నేషనల్ ఛానల్స్ వాళ్ళంతా ఇక్కడ పీసీఆర్కి ఫోన్ చేసి నా నెంబర్ అడిగి నన్ను కాంటాక్ట్ చేశారు, అసలు ఎక్కడి నుంచి చేస్తున్నాడు రిపోర్టింగ్ అతను. సో నేను ఫీల్డ్లో ఉన్నప్పుడు అగ్రెసివ్గా ఉండేవాడిని, స్టూడియోకి వచ్చిన తర్వాత అదే అగ్రెషన్ కంటిన్యూ అయ్యింది. But so and so person లాగా ఇమిటేట్ చేద్దాం నాకు ఆలోచన లేదు. అయినా ఒకళ్ళు ఒకళ్ళు ఇమిటేట్ చేయలేదు. రోషన్ ఎవరైనా ఇమిటేట్ చేస్తారా? ట్రై చేసిన వర్కౌట్ అవ్వదు. మూర్తినైనా అంతే, అర్ణబుడైనా అంతే. సో ఎవరి సిగ్నేచర్ వాళ్ళకి ఉంటుంది.
కానీ మీరు మిలిటరీలో ఉండుంటే వేరే లెవెల్లో ఉండేది ఇండియానేమో మీరు చేసే ఎక్స్పెరిమెంట్స్కి.
నేను ఎప్పుడు సో అండ్ సో అలా ఉండాలని నేను అనుకోలేదు.
ఇంతలా ఎవరు ఆలోచించరు కదా.
నేను ఫీల్డ్ జర్నలిజం అంటే నాకు అప్పట్లో ఎలా ఉండేదంటే ఆ ఉత్సాహం అదంతా జర్నలిజం అనేది ఇంట్రెస్ట్ నాకు ముందు నుంచి.
అంటే కొంత ట్రోల్ చేశారు అప్పుడు మిమ్మల్ని, దాన్ని ఎంజాయ్ చేస్తారా ట్రోల్స్ అసలుకి?
సహజం సహజం కదా అని నేను చూడను, నాకు ఆ టైం కూడా ఉండదు. ఇప్పుడు నేను ఒక డెసిషన్ తీసుకుంటాను, ఒక దాని మీద స్టడీ చేస్తాను, ఒక ఇష్యూ మీద ఫుల్ ప్రిపేర్ అవుతా, పొద్దు నుంచి సాయంత్రం వరకు అన్ని డాక్యుమెంట్స్ చదువుతా, అందరితో మాట్లాడతా, పబ్లిక్ డొమైన్ డాక్యుమెంట్స్ చదువుతా, దానికి సంబంధించిన వీడియోలు అవి చూస్తా, ఒక డెసిషన్కి వస్తా, ఇది రాష్ట్రానికి మంచిది, ఇది నా డెసిషన్ అని, లేదా ఈ కాజ్ మంచిది, ఈ కాజ్ కోసం నేను ఈ స్టాండ్ తీసుకున్నాను.
ఓకే ఓకే
నేను ఒకసారి స్టాండ్ తీసుకున్న తర్వాత నేను దాన్ని కమిట్ అయిపోతాను. నా స్టాండ్ మీద ఎవరికైనా చాలా ఒపీనియన్లు ఉండొచ్చు. ఇప్పుడు ఒక సబ్జెక్ట్ మీద నా నా ఒపీనియన్ ఎలా ఉండి నేను ఎక్స్ప్రెస్ చేస్తాను, నా మీద నా స్టాండ్ మీద వ్యూయర్స్కి చాలామందికి ఒపీనియన్ ఉండొచ్చు, వాళ్ళ ఒపీనియన్స్ ట్రోలింగ్ ద్వారా రిఫ్లెక్ట్ అయ్యింది. సో దానికి నేను ఇన్ఫ్లుయెన్స్ గురైపోకూడదు కదా.
ఓకే.
నన్ను ఆయన ఏదో అన్నాడు కాబట్టి నా నిర్ణయం నేను మార్చుకోను కదా, నన్ను ఆయన ఏదో పొగిడాడు కాబట్టి నేను రెండోసారి చేయను కదా. సో అది వాళ్ళ ఇష్టం, నేను పట్టించుకొని నేను చూడను కూడా.
అంటే ఎక్కడో ఒక పాయింట్ ఆఫ్ టైంలో నాకే అనిపించింది, అర్నబ్ గోస్వామి లాగా ట్రై చేస్తున్నారు బాగా, ఈయన కూడా గట్టిగా వాదిస్తున్నారు. ఎక్కడంటే పలమనేరు ఒక ఎమ్మెల్యే వెంకట్ గౌడ అనుకుంటా,
ఓకే,
ఇలా ఇలా అని చూస్తా, ఈసారి నువ్వు ఎమ్మెల్యేగా ఎట్లా గెలుస్తావు, గవర్నమెంట్ రాకపోతే నీ పని చెప్తా తేల్చుకుంటా అని లైవ్లో అరుస్తున్నారు మీరు.
కాదు కాదు అంటే అన్న లేదు లేదు నాకు ఆ సబ్జెక్ట్ పర్టికులర్గా ఏమన్నాను గుర్తులేదు కానీ, బట్ నాకేంటంటే నేను లైవ్లో ఉన్నప్పుడు ఎవరైనా నన్ను వార్నింగ్ ఇస్తే నేను షేక్ అయిపోవడం ఉండదు, నేను షేక్ అవను.
మీకు గుర్తుందా? ఓకే, అదే అర్థమైంది, అదే నేను చెప్తున్నా. Yes exactly.
అప్పుడెప్పుడో ఎవరో నాకు తెలియదు కానీ నువ్వు ఎలా ఇంటికి వెళ్తావో చూస్తానంటే నా ఇంటి అడ్రస్ నా కార్ నెంబర్ కూడా ఇచ్చా లైవ్లో.
ఓకే,
ఇది ఈ కార్లో వెళ్తా, ఒక్కడనే వెళ్తా, ఇది నా ఇంటి అడ్రస్, ఏదైనా చేసుకోని. సో నేను లైవ్లో ఉన్నప్పుడు నన్ను ఎవరో బెదిరిస్తే బెదిరిపోయే రకం నేను కాదు. అది నా నా డే వన్ నేను రిపోర్టింగ్లో ఉన్నప్పటి నుంచి కూడా, నేను రిపోర్టింగ్ ఫీల్డ్లో నేను రిపోర్టింగ్లో ఉన్నప్పుడు నేను చేసిన స్టోరీలకి ఇబ్బంది పడి అప్పటి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు నేను చేసిన స్టోరీలకి ఇబ్బంది పడిన అప్పుడు పోలీస్ కమిషనర్లు కూడా నాకు వార్నింగ్లు ఇచ్చారు.
ఫస్ట్ నుంచి ఉందా సార్ ఇది? ఓకే
నేను ఈనాడులో ఉన్నప్పుడు నా ఆఫీస్ చుట్టూ జీప్లు, నా రూమ్ చుట్టూ కార్లు, చాలా బెదిరింపు కాల్స్ వచ్చినాయి. ఫీల్డ్లో ఉన్నప్పుడు కూడా నేను బెదిరేవాడిని కాదు, బట్ అది పబ్లిక్కి తెలియదు.
ఓకే,
నేను షోలో ఉన్నప్పుడు, లైవ్ స్టూడియోలో ఉన్నప్పుడు కూడా అలా బెదిరిస్తే నా రియాక్షన్ అలా ఉంటుంది. సో నేను ఒకళ్ళు లిమిటెడ్ చేయడం లేదు.
నేను ఆ లైవ్ చూస్తానే కూర్చున్నా.
చాలామంది నా స్టూడియోలో ఉన్నప్పుడు పేర్లు ఎందుకు కానీ అప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా వచ్చారు, ఏదో రియల్ ఎస్టేట్ దందాలు చేశారంటే స్టూడియోలోకి వచ్చి లైవ్లో మాట్లాడతా ఫ్లోలో నాకు వార్న్ చేశారు. నేను రియాక్ట్ అయ్యాను, సరే తేల్చేసుకుందాం అంతే. ఒకళ్ళు లిమిటేట్ చేయడానికి ఏమి ఉండదు నాకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.